Welcome to I B T V. Kakinada జిల్లా కొండంగి మండలం కోదాడ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను గ్రామ సర్పంచ్ బూర్తి రత్నకుమారి నాని ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బూర్తి రత్నకుమారి నాని మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వ పాలనపై తీవ్ర విమర్శలు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా జీవించారని, ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదని చెప్పారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగుతోందని విమర్శించారు. ప్రజల్లో రోజు రోజుకు వైఎస్ జగన్ కు మద్దతు పెరుగుతోందని, తిరిగి వైఎస్ జగన్ ప్రభుత్వమే వస్తుందని కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని చెప్పారు.
ఓకే సార్, మాట్లాడండి,
ఈరోజు
గట్టిగా మాట్లాడండి సార్.
ఈరోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టిన వేడుకలు ఇంత ఘనంగా జరపడం గల కారణం ప్రజలకి, పేద ప్రజలకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి సచివాలయాలు కానీ, వాలంటీర్లు కానీ, అలాగే చేయూతలు కానీ అనేక రకమైన పథకాలు పథకాలు పెట్టి మా యొక్క పేద ప్రజల పాలిట ఒక దైవంగా నిలవడం జరిగింది. ఈ రాష్ట్రమే కాకుండా తెలుగు రెండు రాష్ట్రాల్లో సుమారు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు పుట్టిన వేడుకలు ట్విట్టర్ ద్వారాగా సుమారు దగ్గర దగ్గర తొంభై ఐదు లక్షల ట్విట్లు పెట్టడం జరిగింది. ఎందుకంటే జనాల పేద ప్రజల గుండెల్లో ఒక దైవంగా నిలిచిపోయినట్టు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అలాగనే మా తుని నియోజకవర్గంలో మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తి దాడిశెట్టి రాజా గారు. ఈ తుని నియోజకవర్గానికి ఆయన చేసిన మేలులు చాలా ఉన్నాయి. రోడ్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, పెన్షన్ విషయంలో కానీ అన్ని రకాల కూడా పేద ప్రజల వెన్నంటే ఉంటూ బడు బడుగు బలహీన వర్గాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కాబట్టి రానున్న టైంలో ఇంతే ఉత్సాహంగా ఎన్ని కేసులే కానీ ఎన్ని రకాలుగా ఏం పెట్టినా సరే ఎప్పుడూ కూడా వెనక తగ్గవని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయే ఒక స్థిర బాబాసాహెబ్ అంబేద్కర్ ఎలాగైతే నిలిచిపోయారో అట్టి రీతిగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేద ప్రజల గుండెల్లో నిలిచిపోవడం జరిగింది. కాబట్టి ఎన్ని వ్యవహారాలు చేసినా సరే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ పెరుగుతూ ఉన్నా తప్ప తగ్గలేదు. అలాగని ఈ రోజుని జగన్మోహన్ రెడ్డి గారు నుండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలన్నీ కూడా పొందుకుని పేద ప్రజల ఆశీస్సులు కూడా పొందుకుని రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఘన విజయం సాధిస్తామని మేము ఘంటాపథంగా చెప్తూ.